ఈరోజు పొట్టి శ్రీరాములు గారి పేరు మీద 85లోనే నందమూరి తారక రామారావు గారు తెలుగు యూనివర్సిటీ తీసుకొచ్చారు. విభజన తర్వాత రాజమండ్రిలో మళ్లీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన నాయకుల్ని మనం గౌరవించుకోవాలి. త్యాగాలు చేసిన త్యాగధనులను గుర్తుపెట్టుకుంటే అది స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఆత్మ గౌరవంతో ముందుకు పోయారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు, ఇందులో అనుమానమే లేదు. ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవాన్ని ప్రబోధిస్తే, నేను వచ్చిన తర్వాత ఆత్మ గౌరవంతో సమానంగా ఆత్మవిశ్వాసంతో ముందు పోమని ఒక పిలుపిచ్చాను. ఆ పిలుపుతో ఓసారి నాకెంతో సంతోషం. ఆంధ్ర తెలుగు ఒకసారి చూస్తే తెలుగు మీద మీ మీద నాకు ఎంత గౌరవం ఉందంటే, నా జీవితంలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి గౌరవం మీరు నాకు ఇచ్చారంటే నా జీవితాంతం మీకు తెలుగు వారికి రుణపడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సమైక్య ఆంధ్రప్రదేశ్లో 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు అపోజిషన్ లీడర్ని, ఇక్కడ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి. ఈ గౌరవం ఎవ్వరికి రాలేదు. ఆ గౌరవాన్ని మీరు ఇవ్వగలిగారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ శాశ్వతంగా తెలుగు జాతికి నేను రుణపడి ఉంటాను. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు తెలుగు జాతి వివిధ ప్రాంతాల్లో ఉంది. కాలక్రమేణా అందరూ ఒకటిగా ఉండాలని ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు త్యాగం చేయడం, మళ్లీ రాష్ట్రం ఒకటిగా కలవడం జరిగింది. తెలుగు జాతి అనేక సందర్భాల్లో కలిసి ఉన్నాం, కొన్ని సందర్భాల్లో విడిపోయాం. ఇప్పుడు తెలుగు జాతికి 2 రాష్ట్రాలు వచ్చాయి, ఒకటి తెలంగాణ, ఒకటి ఆంధ్రప్రదేశ్. మీ అందరూ ఈ సందర్భంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు నేను ఆలోచించాను, తెలుగు జాతి నాలెడ్జ్ ఎకానమీలో ముందుండాలని 30 సంవత్సరాల కంటే ముందు ఆలోచించి సైబరాబాద్ సిటీ నిర్మాణం చేసి ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఒక్క నిర్ణయం ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగువారు అతి ఎక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ సాధిస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.